అందరికీ నమస్కారం. నేను మీ ayurveda డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో sciatica సమస్యకి చక్కటి ayurveda వైద్యం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. sciatica, ఈ యొక్క sciatica సమస్యనే ayurveda వైద్య విధానంలో మన మహర్షులు గృధ్రసీవాతం అనేటువంటి పేరుతో చక్కగా ప్రస్తావించి చక్కటి చికిత్సా విధానాన్ని గురించి కూడా తెలియజేయడం జరిగింది. సంస్కృతంలో గృధ్ర అంటే గద్ద అనేటువంటి అర్థం. మరి గద్దలాగా అంటే గద్ద నడిచినప్పుడు కానీ గద్ద పరిగెత్తినప్పుడు కానీ ఆ గద్ద నడక ఎలాగ ఉంటుందో ఈ సమస్య వచ్చినటువంటి వాళ్ళల్లో వీళ్ళ యొక్క నడక అలాగ ఉండడం చేత దాన్ని పోలుస్తూ మన మహర్షులు గృధ్రసీవాతం అనేటువంటి పేరుతో ఈ యొక్క వ్యాధిని ప్రస్తావించడం జరిగింది. అంటే ఈ రోజుల్లో ఆధునిక వైద్యంలో చెప్పేటువంటి sciatica ఏదైతే ఉందో అది మన వైద్యులు గృధ్రసీవాతం కింద చెప్పడం జరిగింది. అసలు sciatica అంటే మన శరీరంలో ఉన్నటువంటి ఒక పెద్ద నరం పేరు sciatica. ఈ నరము మనకి నడుము భాగంలో మొదలయ్యి ఎడమకాలు అంతా ఒక నరము, కుడికాలంతా ఒక నరము వెనుక భాగంలో వ్యాపించి ఉంటుంది. ఈ నరానికి ఇన్ఫ్లమేషన్ ఏదైనా వచ్చినా, నరంపై ఏదైనా ఒత్తిడి జరిగినా ఈ యొక్క సమస్య అంటే వాపు వచ్చి పోటు, సలుపు, బాధ, తిమ్మిరి, మంట, అసౌకర్యము ఇలాంటి లక్షణాలు కలుగజేస్తూ ఉంటుందన్నమాట. సర్వసాధారణంగా ఈ యొక్క sciatica సమస్య నూటిలో తొంభై శాతం మందిలో ఒక్క వైపే వస్తూ ఉంటుంది. అరుదుగా కొంతమందిలో మాత్రము రెండు వైపులు కూడా రావచ్చు. ఈ యొక్క sciatica సమస్య వచ్చినప్పుడు కూర్చోవడం కష్టంగా ఉంటుంది, నుంచోవడం కష్టంగా ఉంటుంది, కాలు ముడవడం చాపడం కష్టంగా ఉంటుంది, మెట్లు ఎక్కడం దిగడం మరీ కష్టంగా ఉంటుంది. ఇలా ఏ చరణమైనా అంటే నడుము కింది భాగం నుంచి ఏ చరణం చేయాలన్నా చాలా అసౌకర్యంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఈ యొక్క sciatica సమస్య కలిగినప్పుడు ఔషధాన్ని ఎలా తయారు చేసుకొని వాడుకోవాలంటే మూడు పదార్థాలతో చక్కటి ఔషధాన్ని తయారు చేసుకుని చాలా సమర్థవంతంగా శీఘ్రంగా వెంటనే ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. ఎలాగంటే దీనికి కావాల్సినటువంటి పదార్థాలు మూడు. బాగా నిదానంగా నోట్ చేసుకోండి, నిదానంగా గమనించండి. ఆ యొక్క పదార్థాలను బాగా తెచ్చుకొని తయారు చేసుకుని వాడి ఆ యొక్క సమస్య ఉన్నటువంటి వాళ్ళు లబ్ధి పొందండి. మొట్టమొదటి పదార్థము దుంప రాష్ట్రం. ఎందుకంటే ఈ యొక్క పదార్థాలు చాలామందికి తెలియకపోవచ్చు కాబట్టి నిదానంగా చెప్పడం జరుగుతుందన్నమాట. దుంప రాష్ట్రం ఒక చెట్టు యొక్క వేరు, ఎండించినటువంటి దుంప రాష్ట్రం మనకు మార్కెట్లో దొరుకుతుంది. లేదా దుంప రాష్ట్రం దొరకకపోతే సన్న రాష్ట్రం ఏదైనా పర్లేదన్నమాట. దుంప రాష్ట్రం అంటే లావు ఉంటుంది, సన్న రాష్ట్రం అంటే కొంచెం సన్నగా ఉంటుంది అనమాట.
ఈ యొక్క చూర్ణము ఒక ఇరవై ఐదు గ్రాములు కావాలి. మీరు ఆ పదార్థాలను తెచ్చుకొని చూర్ణం చేసి వాడుకోవచ్చు. లేకపోతే వీలు కానటువంటి వాళ్ళు మనకు ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి చూర్ణాలు కూడా దొరుకుతున్నాయి కాబట్టి అవి తెచ్చుకొని వాడుకుంటే సరిపోతుంది. మరి ఆన్లైన్లో కూడా ఈ యొక్క చూర్ణాలు ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి చూర్ణాలు దొరుకుతున్నాయి కాబట్టి మరి మారుమూల ప్రాంతాలకు కూడా ఈ యొక్క వసతి సౌకర్యాలు ఈ రోజుల్లో ఉన్నాయి కాబట్టి అలాంటి వాళ్ళు కూడా మరి ఆ యొక్క ఔషధాలు తెప్పించుకొని వాడుకుంటే సరిపోతుంది. దుంప రాష్ట్ర చూర్ణము లేదా సన్నరాష్ట్ర చూర్ణము ఒక్క ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలి. రెండవ పదార్థంగా అక్కల కర్ర. రెండవది అక్కల కర్ర. ఈ యొక్క అక్కల కర్ర మనకు వేర్లు మార్కెట్లో దొరుకుతాయి, పౌడర్ కూడా దొరుకుతుంది కాబట్టి అక్కల కర్ర యొక్క చూర్ణాన్ని ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. మూడవ పదార్థంగా శొంఠి చూర్ణం, శోధించేటువంటి శొంఠి. ఈ యొక్క శొంఠి యొక్క చూర్ణాన్ని కూడా ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. రాష్ట్ర రాష్ట్ర చూర్ణం అంటే దుంపరాష్ట్రము లేదా సన్నరాష్ట్రం చూర్ణం ఏదో ఒకటి మనకు దొరికితే, ఏ చూర్ణం దొరికితే అది ఒక ఇరవై ఐదు గ్రాములు, అక్కలకర్ర యొక్క చూర్ణం ఇరవై ఐదు గ్రాములు, శొంఠి చూర్ణం ఇరవై ఐదు గ్రాములు. మొత్తం ఈ యొక్క చూర్ణాలన్నింటిని బాగా కలిపేయడం వల్ల ఒక డెబ్బై ఐదు గ్రాముల ఔషధం రెడీ అయిపోయింది. దీన్ని ఎలా వాడుకోవాలంటే రోజు రెండుసార్లు కషాయాన్ని తయారు చేసుకుని వాడుకోవాలి. అంటే ఒక్కసారి కషాయం తయారు చేసుకుని ఆ యొక్క కషాయాన్ని రెండు సార్లు వాడుకోవాలి. ఎలాగంటే ఒక పాత్రలో రెండు వందల మిల్లీలీటర్ల నీళ్లు తీసుకోవాలన్నమాట. ఒక పాత్రలో రెండు వందల మిల్లీలీటర్ల నీళ్లు తీసుకొని అందులో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణం అంటే రాష్ట్ర చూర్ణము లేదా రాస్నా చూర్ణము, అదేవిధంగా అక్కలకర్ర చూర్ణము, శొంఠి చూర్ణం కలిపి తయారు చేసుకున్నటువంటి చూర్ణాన్ని ఒక టీ స్పూన్ అంటే ఇంచుమించు ఒక ఐదు గ్రాములు అందులో వేసేసి పొయ్యి మీద పెట్టేసి సన్న మంట మీద వంద మిల్లీలీటర్ల నీళ్లు మాత్రమే మిగిలేటట్లు మరిగించి దించి చల్లార్చి వడగట్టేసి ఉదయము ఒక యాభై మిల్లీలీటర్లు, సాయంత్రం పూట కూడా ఒక యాభై మిల్లీలీటర్లు తీసుకోవాలి. అంటే వంద మిల్లీలీటర్లు ఔషధం తయారవుతుంది కదా ఇంచుమించు, దాన్ని ఉదయం సగము సాయంత్రం సగం. ఒకవేళ అవసరమైతే తాగే సమయంలో అంటే ఔషధాన్ని సేవించేటువంటి సమయంలో షుగర్ ఇలాంటివి లేకపోతే ఒక అర అర టీ స్పూను లేదా ఒక టీ స్పూను తేనె కూడా కలిపి తీసుకోవచ్చు. షుగరు ఇలాంటివి ఉన్నటువంటి వాళ్ళైతే ఔషధాన్ని అలాగే వాడుకోవచ్చు, లేకపోతే ఒక చిటికెడు మిరియాల పొడి కూడా కలుపుకొని వాడుకోవచ్చు. ఈ విధంగా ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో తయారు చేసుకొని ఈ పద్ధతిలో సద్వినియోగం చేసుకోవడం వల్ల చాలా శీఘ్రంగా సత్వరమే సమంత సమర్థవంతంగా ఈ ఔషధంలో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ కూడా ఈ యొక్క sciatica అనేటువంటి సమస్య తగ్గేందుకు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. మరి సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు కడుపులోకి యొక్క ఔషధాన్ని వాడుకుంటూ కొన్నాళ్ల పాటు పైపూత మందుగా కూడా ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఔషధం వాడుకుంటే సరిపోతుంది. ఆ ఔషధం పేరు నిర్గుండి తైలం.
బాగా నిదానంగా రాసుకుంటున్నారు కదా. నిర్గుండి అంటే వావిలి అని మనం తెలుగులో చెప్తూ ఉంటారు అనమాట. ఆ వావిలిని ప్రధానంగా ఉపయోగించి ఔషధం తయారు చేస్తారు కాబట్టి ఆ తైలము నిర్గుండి తైలం అనేటువంటి పేరుతో మనకు మార్కెట్లో దొరుకుతుంది. నిర్గుండి తైలం. ఆ యొక్క తైలాన్ని రోజు ఒక్కసారి తగినంత తైలాన్ని తీసుకుని కొద్దిగా గోరువెచ్చగా చేసి ఆ sciatica ఉన్నటువంటి భాగం అంతా కూడా, ఆ కాలంతా కూడా లేపనం చేసి సున్నితంగా మర్దన చేయాలన్నమాట. మర్దన చేసేసి ఒక గంట సేపు ఆగిన తర్వాత స్నానం చేయడం కానీ లేకపోతే గోరువెచ్చని నీళ్ళతో తుడవడం కానీ చేస్తే సరిపోతుందన్నమాట. ఈ విధంగా పైపూత మందుగా కొన్నాళ్ళ పాటు వాడేసి ఆపేసి ఈ యొక్క ఔషధాన్ని మాత్రము కొన్నాళ్ల పాటు అంటే పూర్తిగా తగ్గేంత వరకు, అంటే అతి త్వరలోనే ఇది గుణం కనిపిస్తుంది ఔషధం వాడుకోవడం వల్ల, పూర్తిగా తగ్గేంత వరకు కూడా ఈ యొక్క ఔషధాన్ని కడుపులోకి వాడేటువంటి ఔషధాన్ని కొనసాగించవచ్చు. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ayurveda వైద్య విధానంలో అంతర్భాగమైనటువంటి ఈ యొక్క గృహ వైద్యాన్ని ఈ sciatica సమస్య తగ్గేందుకు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.